అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు మన video లో పెరుగు beerakaya curry తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు, నేను అరకిలో బీరకాయలు తీసుకున్నాను. పెరుగు 1 కప్పు, కరివేపాకు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. పెరుగు beerakaya curry తయారు చేసుకునే విధానం చూద్దాము. బీరకాయలని నీట్గా కడిగేసుకున్నామండి. ఇప్పుడు దీనిపైన పొట్టు తీసేసుకుందాం. బీరకాయని ఈ విధంగా పొట్టు తీసుకొని ఈ మధ్యలో కట్ చేసుకొని సన్నగా ముక్కలు తరుముకుందామండి. సన్న పీసులు అయితే చాలా బాగా మగ్గుతాయి. మూకుడు పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ సిమ్లో ఫ్రై చేసుకుందామండి. 3 ఎండుమిర్చి వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాయండి. 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. ఇది కొద్దిగా వేగాక చిటికెడు పసుపు వేసుకుందాం. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. హై ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం అండి. హై ఫ్లేమ్లో పెట్టామండి, మగ్గింది, నీరు విడుదలయ్యింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయింది. రుచి సరిపడా నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. 1 స్పూన్ కారం, ధనియాల పొడి కొద్దిగా, మనం ఇప్పుడు మంట సిమ్లో పెట్టి ఒక కప్పు అయితే పెరిగేసుకుందాం. అదే కప్తో ఒక కప్పు వాటర్ వేసుకుందాం. సిమ్లో పెట్టి స్లోగా కలుపుకుందాం. పెరుగంటే ఇరగకూడదండి, ముక్క ముక్కలుగా అవ్వకూడదు, సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. బీరకాయ పెరుగు కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది బీరకాయ పెరుగు కర్రీ. ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.